హౌస్ వైఫ్స్ నేర్చుకోవచ్చా? ఎందుకంటే వాళ్ళకి కెరీర్ గ్యాప్ వచ్చి ఉంటుంది, వాళ్ళు ఎలా నేర్చుకోవాలి?
సో హౌస్ వైఫ్స్ నేర్చుకోవచ్చా అని అడుగుతున్నారు క్వశ్చన్. హౌస్ వైఫ్స్ నేర్చుకోవచ్చు, కానీ ఎటువంటి హౌస్ వైఫ్ నేర్చుకోవచ్చు అనేది నేను చెప్తాను, మీరు క్లారి క్లారిటీగా వినండి. ఎటువంటి హౌస్ వైఫ్స్ నేర్చుకోవచ్చు అంటే ఆల్రెడీ కనీసం ఒక డిగ్రీ కానీ లేకపోతే పీజీ కానీ చదివిన హౌస్ వైఫ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి డెఫినెట్గా కెరీర్ బ్రేక్స్ వస్తుంటాయి. మ్యారేజ్ వల్ల కావచ్చు, లేకపోతే మెటర్నిటీ టైంలో, ఈవెన్ వాళ్ళు అటువంటి టైంలో వాళ్ళకి జనరల్గా కెరీర్ బ్రేక్స్ వస్తుంటాయి. ఆర్ ఇంకా ఏదైనా ఏదైనా కారణాలు కావచ్చు, హస్బెండ్ ట్రాన్స్ఫర్ కావచ్చు, ఇటువంటి ఎన్నో రీజన్స్ ఉంటాయి. అటువంటి వాళ్ళు కోర్సు నేర్చుకోవచ్చు. అంటే ఆల్రెడీ వాళ్ళకి ఎడ్యుకేషన్ పరంగా వాళ్ళకి ఆల్రెడీ కొంత క్వాలిఫికేషన్ ఉంది కాబట్టి వాళ్ళు ఈజీగా సబ్జెక్ట్ని గ్రాస్ప్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. వాళ్ళకైనా సరే బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాల్సి ఉంటుంది. బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ లేకపోయినా సరే అట్లీస్ట్ ఇంగ్లీష్ పైన నాలెడ్జ్ ఉంటే కనీసం మనం మన వాళ్ళు నేర్చుకోవచ్చు. వాళ్ళు ఈవెన్ ఇంకొక విషయం ఏంటంటే హౌస్ వైఫ్స్కి ప్రజెంట్ నేను అంతగా ఎంకరేజ్ చేయట్లేదు. దానికి రీజన్ ఏంటి అంటే work from opportunities, work from home opportunities ఉన్నాయి డిజిటల్ మార్కెటింగ్లో, కానీ చాలా కంపెనీస్ ప్రజెంట్ ఆ ట్రెండ్ నుంచి షిఫ్ట్ అయ్యాయి. కోవిడ్ టైంలో వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చారు, కాకపోతే కోవిడ్ టైంలో చాలా మంది చేసిన మిస్టేక్స్ ఏంటంటే మూన్ లైటింగ్. అంటే మూన్ లైటింగ్ అంటే ఏంటి, రెండు మూడు జాబ్స్ చేయడం కావచ్చు. ఈవెన్ మీరు రీసెంట్గా న్యూస్లో విని విని ఉంటే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో వాళ్ళు వాళ్ళు చెప్పింది అనమాట. సో వీళ్ళ జాబ్ శాలరీస్ ఏం చేశారు, వీళ్ళ వైఫ్ అకౌంట్స్కి, వీళ్ళ మదర్ అకౌంట్స్కి, పేరెంట్స్ అకౌంట్కి తీసుకున్నట్టుగా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ నుంచి అయితే తప్పించుకోలేరు. అయితే ఇన్కమ్ రెండు మూడు జాబులు చేసినా ఏం కాదు, కానీ వాళ్ళు చేసిన ఇంకొక మిస్టేక్ ఏంటంటే డేటా షేరింగ్ అయిందనమాట. అది చాలా ప్రైవేట్, కాన్ఫిడెన్షియల్, ఒక కంపెనీది ఒక కంపెనీకి ఉండాలి. సో అటువంటి ప్రయత్నాలు చేశారు కాబట్టి కంపెనీస్ వర్క్ ఫ్రమ్ హోమ్ని చాలా వరకు తీసేసాయి. సో ఒకవేళ కంపెనీకి వచ్చే పని చేయమంటున్నారు లేదా హైబ్రిడ్ మోడ్ ఇస్తున్నారు, కానీ పూర్తిగా వర్క్ ఫ్రమ్ హోమ్ ఆపర్చునిటీస్ చాలా తగ్గినాయని చెప్తున్నా, లేవని కాదు, తగ్గినాయి. సో వాటికి ప్రిపేర్ అయ్యి ఒకవేళ ఓ ఇంకొకటి డిజిటల్ మార్కెటింగ్లో హౌస్ వైఫ్స్ కానీ ఎవరికైనా ఓన్లీ జాబే కాదు మనీ ఎర్న్ చేసుకోవాలనుకుంటే ఫ్రీలాన్సింగ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి, దాని వైపు మనం దాని వైపు కూడా వెళ్ళొచ్చు అనమాట వాళ్ళు వెళ్ళాలనుకుంటే.